యెషయా నలభై మూడు పద్దెనిమిది వచనం, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. అంటే నీ జీవితంలో మునుపు అన్నప్పుడు గతంలో, పాస్ట్ లైఫ్లో కొన్ని విషయాలు జరిగాయి. వాటిని నువ్వు వదిలేయాలంట, వాటిని నువ్వు వెంట పెట్టుకుని తీసుకువెళ్ళకూడదు. అలాగే పూర్వకాలపు సంగతులు, పూర్వం జరిగిపోయిన వాటిని ఇక వాటిలోకి నువ్వు వెళ్ళలేవు, గతంలోకి నువ్వు వెళ్ళలేవు. గతం గతహ అన్నారు, గతించిపోయింది. ఆ సంవత్సరం మళ్ళా వెనక్కి రాదు. ఆ పోయిన సంవత్సరాలు, పోయిన నెలలు, పోయిన వారాలు, పోయిన దినాలు తిరిగి రావు. నువ్వు అక్కడికి వెళ్ళలేవు, వాటిని నువ్వు బాగు చేసుకోలేవు. సో తప్పుడు నిర్ణయాలతో, తెలుసు తెలియకు తొందరపాటు నిర్ణయాలతో, తొందరపాటు మాటల వల్ల కానీ, తొందరపాటు ఆలోచనల వల్ల కానీ ఏదైనా పొరపాటు నీ జీవితంలో జరిగి ఉంటే వాటి గురించి ఆలోచిస్తూ కూర్చోవద్దు. ఆ పూర్వకాలపు సంగతులు నీ జీవితంలో జరిగిపోయిన ఉంటాయే, వాటిని వదిలే, జ్ఞాపకం కూడా చేసుకోవద్దన్నాడు దేవుడు. అప్పుడే నువ్వు హ్యాపీగా ఉండగలుగుతావు. దేవుడు అనుగ్రహించే నూతన సంవత్సరం నూతనంగా జీవించగలుగుతావు, నూతన ఆశీర్వాదాలు అడుగు పెట్టగలుగుతావు. నూతన విధానంలో జీవించడానికి దేవుడు కృప నీకు దయచేస్తాడు. మీ ఆత్మీయ జీవితాన్ని డిస్టర్బ్ చేసేవి కొన్ని ఉన్నాయి, మీ ఆత్మీయ ఎదుగుదలను అడ్డుకునేవి కొన్ని ఉన్నాయి. మీ కుటుంబంలో, మీ వ్యక్తిగత జీవితంలో, మీ ఆర్థిక విషయాల్లో, ఆత్మీయ యాత్రలో కావచ్చు, భౌతికమైన యాత్రలో కావచ్చు, నీ జీవితాన్ని వెనక్కి లాగేవి కొన్ని ఉన్నాయి. వాటిని విడిచిపెట్టాలి, వాటిని వదిలేసుకోవడానికి సిద్ధపడాలి. దేవుడైన ప్రభు ఒక నూతన కార్యం చేయాలని ఆశపడుతున్నాడు. నూతన సంవత్సరమునిచ్చేవాడే, నూతన కార్యములు జరిగించేవాడు, నూతన పరచువాడు ఆయనే. మనం తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయము, మనం చేసే ప్రతి పని, మనం మాట్లాడే ప్రతి మాట రాబోయే దినాల్లో ప్రభావం నీ మీద చూపిస్తుంది. ఈరోజు నువ్వేం చేస్తున్నావు అన్నది రేపటి మీద ప్రభావం పడుతుంది. ఈ రోజు యొక్క పనులన్నీ కూడా రేపు మీద ప్రభావం చూపిస్తాయి. రేపు అనేది నువ్వు అంటే రాబోయే దినాల్లో నువ్వు ఎలా ఉండాలంటే ఈ రోజే నువ్వు తీర్మానం చేసుకోవాలి. ఈ రోజు అంటే ఈ ఈ దినమనే కాదు, నువ్వు చేస్తున్న ప్రతి పని కూడా అది నీ రాబోయే దినాల్లో రిజల్ట్ చూపిస్తుంది. ఏ పని చేయకుండా ఉంటే ఏం జరుగును? ఉన్నవన్నీ పోవును. కాలు మీద కాలేసుకుని కూర్చొని తింటూ ఉంటే కొండలైనా ఏమైపోతాయంట? కరిగిపోతాయి. కొండంత ఆస్తున్నా మీ తాతలు సంపాదించింది, మీ నాన్న సంపాదించింది మొత్తం కరిగిపోతుంది నువ్వు ఏ పని చేయకుండా ఉన్నట్లయితే. మనుషులన్న మనమంతా కూడా ఏదో ఒక పని చేయాలని దేవుడు ఈ లోకానికి పంపించాడు. ఒక ప్లాన్ ఉంది మన వరకు. మనందరి విషయంలో దేవుడికి ఒక ప్లాన్ అంటూ ఉంది. ఆ ప్లాన్ అంటే మనం తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. దేవుడిచ్చిన ప్రతి ప్లాన్ కూడా మనం అర్థం చేసుకోవాలి. ఏంటా ప్లాన్? దేవా, నా పట్ల నీ ఉద్దేశం ఏంటి? అలాగే మీ అందరికి రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, వాటిని మీరు నెరవేర్చాలి. మీలో కొందరు కుమారులు, కుమారుడిగా ఆ ఇంటికి నువ్వేం చేయగలవచ్చాయి. మీలో కొందరు కుమార్తెలు, కుమార్తెగా నువ్వు ఆ ఇంటికి మీ పేరెంట్స్కి నువ్వేం చేయగలవచ్చాయి.
ఒకవేళ నీవు భర్తవు, హస్బెండ్వి, ఆ ఇంటికి శిరస్సుగా దేవుడు నిన్ను పెట్టాడు. ఆ ఇంటి బాధ్యతల విషయంలో నిర్లక్ష్యం చేయొద్దు. ఆమె చూసుకుంటుంది, ఇల్లంతా ఆమె నడిపిస్తుంది అనొద్దు. You are head of the family. నీ responsible role, remember your roles అంటారు ఇంగ్లీష్లో. What is your role as a husband, as a father, as a mother, as a child, as a son, as a daughter? You have to fulfil your roles. నువ్వు అన్నవైతే నీ తమ్ముడుకో నీ చెల్లి విషయంలో నువ్వు చేయవలసిన న్యాయం చేయాల్సి ఉంటుంది. నాకు అనవసరం అండి, నా జీవితం నేను జీవిస్తాను, కుదరదు. కయ్యూను అన్నాడు, నాకు తెలియదు నా తమ్ముడు సంగతి అన్నాడు. దేవుడు అంటున్నాడు, ఎక్కువ మాట్లాడొద్దు. నీ తమ్ముడు ఎక్కడా? నీ తమ్ముడి విషయంలో ఏం చేసావు నువ్వు? నా తమ్ముడికి నేను కాపలో కాపలాదారున్నా, నేను వాచ్మెన్, నాకు ఏం పెట్టావు, నన్ను వాచ్మెన్గా పెట్టావంటే కుదరదు. నువ్వు పెద్దవాడివి, నీ తర్వాత పుట్టినవాడి సంగతి నువ్వు బాధ్యత తీసుకోవాల్సిందే అంటున్నాడు. ఈరోజు బాధ్యత లేకుండా జీవిస్తున్న బాధ్యతారాహితమైనటువంటి దేశంలో, అంటే ప్రపంచంలో, ప్రపంచమే అలా తయారైంది. మన దేశంలో కొంతమంది ఉన్నారనుకోడు కదా, అన్ని దేశాల్లో ఉన్నారు అలాంటి వారు. కొంతమంది బాధ్యత కలిగి ఉన్నారు, కొంతమంది బాధ్యత లేకుండా ఉన్నారు. దేశం పట్ల బాధ్యత కలిగి ఉందాం, రాష్ట్రం పట్ల బాధ్యత కలిగి ఉందాం, కుటుంబం పట్ల బాధ్యత కలిగి ఉందాం. దేశం నాకేం చేసింది అన్నది కాదు, నేను నా దేశానికి ఏం చేశాను, అలాంటి ప్రశ్న వేసుకోవాలి. ఇల్లు ఇంటోళ్ళు నాకేం చేశాను అన్నది కాదు, ఇంటికి నేనేం చేశాను.
మనం ఏం చేసాం?
ఇతరులను మోసం చేస్తూ పైకొద్దామనే ఆలోచన ఉంటే తీసేసుకోండి. అబద్ధమాడి పైకి రావడం మంచిది కాదు. అబద్ధమాడి ఆస్తి సంపాదించేవాడు హఠాత్తుగా మరణిస్తాడన్న సామెత మీరు ఎప్పుడైనా చదివారా? అబద్ధాలాడి ఆస్తి సంపాదించేవాడు హఠాత్తుగా మరణించే అవకాశం ఉందట. కాబట్టి అబద్ధములతో సంపాదన వద్దు. ప్రార్థిద్దాం, దేవునికి అప్పగిద్దాం, కష్టపడదాం, మన కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదించాలని ప్రార్థన చేద్దాం. ప్రభువా మా కష్టార్జితాన్ని ఆశీర్వదించు ఆయన అన్నప్పుడు ఆయన ఆశీర్వాదం కలిసిందా నీ కష్టార్జితం అద్భుతంగా మారిపోతుంది, నువ్వు ఆశీర్వదించబడి పైకి వెళ్తావు.
ఆమేన్.
Praise the Lord.
Hallelujah.
ఒకవేళ లంచాలతో రకరకాల అబద్ధాలతో ఎంత తెచ్చుకున్నా ఒక క్యాన్సర్ వచ్చిందా మొత్తం ఏమవుద్ది? ఏంటి చెప్పండి? హాస్పిటల్ పాలవుతుంది. ఏదైనా రోగం వచ్చిందా మొత్తం అన్నీ కోల్పోతాం, ఏదో విధంగా కొట్టుకుపోతాయి. కొన్నిసార్లు ఆస్తులు మిగిలినా మనుషులు మిగలట్లా. కాబట్టి దేవుని కాపుదలు కావాలి. ప్రార్థిద్దాం. అబద్ధాలతో కాదు నాయన, యథార్థముగా నేను జీవించడానికి సహాయం చేయమని వారు దేవునికి స్తోత్రం చెప్పగలరా?
హల్లెలూయా.
ఎస్. లోకంలో ఉన్న చెత్త చెదారం గురించి నువ్వు మాట్లాడొద్దు. నేను అంటున్నాను, రోడ్డు మీద చాలా మంది చెత్త కుండీలు ఉంటాయి, పడేస్తుంటారు చెత్త. ఇంట్లో ఉన్న వాళ్ళ ఇంట్లో ఉన్న చెత్త, వీళ్ళ ఇంట్లో ఉన్న చెత్త. మీరు చూడలేదు ఎప్పుడు?
చూసి
చూసిన వాళ్ళు చేయొచ్చండి. రైట్. ఇప్పుడు మీరు ఆ చెత్త కుండి పక్కన నుండి వెళ్తున్నారు అనుకోండి, ఏం చేయాలి?
ముక్కు మూసు.
వాళ్ళ ఇంట్లో ఏం చెత్త వేసారని చూస్తారా వెళ్ళి? ఈ వీధోళ్ళ చెత్త అంతా చూస్తే నీ జీవితం చెత్తకుండి అయిపోద్ది, చెత్త ఎత్తుకునేవాడుగా మారిపోతాం.
లేదు.
ఎవరింట్లో ఏ చెత్త ఉంటే నాకెందుకు? ఒకవేళ చెత్త కనబడినా ఏం చేస్తాం మనం? దాటి వెళ్ళిపోతాం. అక్కడ చెత్తకుండి ఏం తెలిస్తే దాని దగ్గర నిలబడినా నిలబడం. అలాగే ఎవరింట్లోనో పనికి మాలిన పని జరిగితే అది ఏంటండి, ఏం జరిగిందని చెవు కోసుకోదు, అది చెత్తది.
ఇప్పుడు వాట్సాప్లో జరుగుతుంది, సోషల్ మీడియాలో ఇదిగో ఇది. ఈడింట్లో చెత్త అంతా తీసి ఆమె ఇంటి మీద వేసాడు. ఆవిడన్నీ విన్నాక ఆ పక్కింటోడి మీద వేసింది. వాడు చెత్త తీసి వీడు చెత్త తీసి, గట్టి చెప్పాలి, వీడేసిన చెత్త వాళ్ళ ఇంటికి, వాళ్ళు వేసిన చెత్త ఇంటికి.
ఇతరులకు చేస్తాం.
ఏం చేస్తుంది చెత్త?
ఇక్కడే తిరుగుతుంది
తిరుగుతూ ఉంది. వాట్సాప్ అంతా, వాట్సాప్లో అంతా ఏం తిరుగుతుంది?
చెత్త చెత్త చెత్త.
చెత్త. ఫేస్బుక్లో, యూట్యూబ్లో ఈ చెత్త ఆపి వాక్యాలు ఎక్కడైనా వస్తున్నాయా మంచిది, అది వినండి. దేవుని వాక్యాలు బాగుపడితే మీ జీవితాన్ని బాగు చేస్తాయి.
హల్లెలూయా. ఆమేన్.
కొన్ని కాంటాక్ట్స్ మీరేం చేయాలో తెలుసా? బ్లాక్ చేయాలి. కొన్ని కాంటాక్ట్స్ డిలీట్ చేసి పడేయాలి. కొన్ని వార్తలు వ్యర్థమైనవి తీసేసేయాలి. నా జీవితంలో ప్రొడక్టివిటీ లేకుండా చేసే విషయాలు తీసే ప్రభా అని ప్రార్థన చేసుకో. ఒకసారి జ్ఞాపకం చేసుకునండి. అన్ఫర్గివ్నెస్ అంటే క్షమించలేని తనం, విడిచిపెట్టే, అందరినీ క్షమించే. రెండవదిగా ఫియర్, ప్రతిదానికి భయపడకు, ప్రభు నడని ముందుకు సాగిపో, ధైర్యంగా ఉండు. మూడవదిగా సెల్ఫిష్ అంబిషన్స్, స్వార్థపూరితమైన ఆలోచనలు విడిచిపెట్టు, దేవుని కొరకు జీవించడానికి ప్రయత్నించే. నాలుగవది నెగటివిటీ, అంటే ఎప్పుడు నెగటివ్ తలంపులు, నెగటివ్ మాటలు విడిచిపెట్టాయి, వద్దు, మాట్లాడొద్దు నెగటివ్గా, నీ ఇంటికి విరోధంగా, నీ జీవితానికి విరోధంగా, నా వల్ల ఏం కాదు, నేనేం సాధించను, నేను సస్తే బాగుండు, ఈ పిచ్చి మాటలు వదిలేదుగాక.
ఆమేన్.
ఆమేన్. తర్వాత ప్రైడ్, గర్వాన్ని విడిచిపెట్టు. ఆరవది డౌట్, సందేహాన్ని విడిచిపెట్టు, అనుమానాలు విడిచిపెట్టు. భర్త మీద, భార్య మీద, బిడ్డల మీద, కుటుంబం మీద ఎవరి మీద డౌట్ పడద్దు. దేవుని వాక్యంలో ముందుకు వెళ్ళు, దేవుని వాక్యాన్ని కూడా డౌట్ పడద్దు, దేవుని వాక్యాన్ని నమ్ము. ఏడవదిగా అన్ప్రొడక్టివ్ హ్యాబిట్స్, ఏవైతే అనవసరంగా నీ జీవితాన్ని పాడు చేసి సమయాన్ని వృధా చేసి ఎందుకు పనికి మాలిన వాడిలా చేస్తున్నట్లయితే అట్టి అలవాట్లు విడిచిపెట్టేయండి. దేవుని కొరకు ముందుకు సాగిపోదామని వారు చేయెత్తి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పగలరా?
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. అందరూ కంఠమెత్తి గట్టిగా ప్రార్థన చేద్దాం. వ్యర్థమైనవి ఏమున్నా తీసివేయండి ప్రభువా, వ్యర్థమైనవి నా మనసులోని తీసివేయండి, ఆలోచనలను తీసివేయండి, పరిశుద్ధాత్మతో నింపండి. వాక్యం చదివే మనసు నాకు దయచేయండి, బైబిల్ చదివే వాక్యము, దేవుని వాక్యం చదివే మనసు నాకు దయచేయండి ప్రభా. ప్రార్థించే ఆత్మను నాకు దయచేయండి. Thank you my Lord, thank you Jesus, praise you Father. విలువ లేనివన్నీ తీసివేయండి యేసునామములో. అపవిత్రమైన వాటిని తొలగించండి, జీవితాన్ని వృధా చేసే వాటిని తొలగించుకునే కృప దయచేయండి. నూతన సంవత్సరంలో నూతనంగా మారిపోవాలి. నూతన సంవత్సరంలో నూతన విధానంలో నన్ను నడిపించు, నూతన అభిషేకం నాకు దయచేయి ప్రభా. కరములెత్తి అడుగుతున్నావా? దేవుని సహాయం నీ యొద్దకు రాబోతుంది. కష్టార్జితాన్ని దీవించుదేవా, నా కష్టార్జితం దీవించబడాలి, నేను వర్ధిల్లాలి, నా కుటుంబం వర్ధిల్లాలి ప్రభా. నూతన సంవత్సరంలో మేము పైకి రావాలి, సహాయం కావాలి తండ్రి అని ఒక చేతిని యేసయ్య వైపు ఎత్తి ఒక చేయి గుండె మీద పెట్టుకొని మనసారా ప్రార్థించు. ప్రభా, వ్యర్థమైన ఏమున్నా నాలోని తీసివేయము నాయన. నీ కృప నాకు దయచేయి ప్రభా, నీ ఆత్మబలము నాకు దయచేయి, నీ అభిషేకము నాకు దయచేయి, నీ కృప నాకు ఇవ్వండి యేసయ్యా. వ్యర్థమైనవి తీసివేయండి. నా శత్రువులను క్షమిస్తున్నాను, నా విరోధులను క్షమిస్తున్నాను, నీ చేతికి అప్పగిస్తున్నాను ప్రభా.
Thank you my Lord Jesus. Hallelujah. కరములెత్తి చెప్పగలరా, యేసయ్యా, నాలో నా ఇంటిలో ఏది వ్యర్థమైందున్నా అవి నాకు దూరమగునుగాక, విలువైనవి నాకు దయచేయండి, అభిషేకించుము దేవా, ఆత్మ అభిషేకం దయచేయి, నన్ను నింపి నడిపించుమయ్యా.
నాలో నా ఇంటిలో ఏది వ్యర్థమైందున్నా అవి నాకు దూరమగునుగాక. విలువైనవి నాకు దయచేయి. అభిషేకించుము దేవా, ఆత్మాభిషేకం దయచేయి, నన్ను నింపి నడిపించుమయ్యా.
నీకే స్తోత్రం అని కరములెత్తి గట్టిగా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
నీకే స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అని బిగ్గరగా గంభీరంగా దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. Thank you my Lord, thank you Lord my God. దేవుని కృపలో వర్ధిల్లుదుము గాక.
Life changing family and youth meeting
ఫిబ్రవరి నాలుగవ తేదీ ఆదివారం.
సాయంత్రం ఐదు గంటల నుండి J V N Gardens, B H E L cross road, H P petrol pump వెనుక, లింగంపల్లి. పీజే స్టీవెన్ పాల్ గారు ప్రత్యేక వాక్య సందేశాన్ని అందించి ప్రత్యేక ప్రార్థనలు చేసెదరు.
విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి పరిసర ప్రాంతవాసులకు శుభవార్త. లైఫ్ చేంజింగ్ రివైవల్ ప్రత్యేక ఉపవాస ప్రార్థనా పండుగ తేదీ ఫిబ్రవరి నెల తొమ్మిదవ తేదీ రెండవ శుక్రవారం. సమయం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు. స్థలం Global Prayer Stadium, G P S Gandigundam, near Pendurthi, Visakhapatnam. ప్రత్యేక వాక్య సందేశం మరియు ప్రత్యేక ప్రార్థనలు అభిషక్తులు అంతర్జాతీయ వర్తమానికులు దైవజనులు డాక్టర్ పిజే స్టీఫెన్ పాల్ గారు మరియు సిస్టర్ శైలా పాల్ గారులచే. ప్రత్యేక గమనిక, పరీక్షలకు సిద్ధపడుతున్న అన్ని తరగతుల విద్యార్థిని విద్యార్థుల కొరకు దైవజనులు డాక్టర్ పిజే స్టీఫెన్ పాల్ గారు మరియు సిస్టర్ శైలా పాల్ గారు ప్రత్యేక ప్రార్థనలు చేసెదరు. గమనిక, పెందుర్తి జంక్షన్ నుండి గ్లోబల్ ప్రేయర్ స్టేడియం వరకు ఉచిత బస్సు సదుపాయము కలదు. ప్రార్థన అనంతరం ప్రేమ విందు కలదు. విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, మీ కుటుంబం అంతటికి ఇదే మా ప్రత్యేక ఆహ్వానం. మరిన్ని వివరములకై double seven triple nine zero two one zero one, double seven triple nine zero two one zero two. Don't miss it.
ఈ దినం బర్త్డే ఉన్నటువంటి వారికి happy birthday to you, many more returns of the day. We wish you all the best. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. మీకు వాగ్దానము మొదటి సామ్యుయేల్ పది ఆరో వచనం, నీకు క్రొత్త మనస్సు వచ్చును. You turn into another man. ఒక నూతన వ్యక్తిగా మార్చబడతావు. నూతన హృదయం, నూతన ఆలోచన, నూతన తలంపులు దేవుడు మీకు దయచేయును గాక. ఈ నూతన సంవత్సరం ఒక మీ జీవితంలో ఒక నూతనమైన ఆశీర్వాదాలకు అడుగుపెట్టుకు ప్రభు మీకు కృప దయచేయునుగాక. May the Lord bless you with the long life and may the Lord protect you and provide all your needs in Jesus name. God bless you. అలాగే వివాహ వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకునే వారికి many more returns of the day. May the Lord bless you. ప్రభు రాకడ ఆలస్యం అయితే silver jubilee, golden jubilee, platinum jubilee జరుపుకునే కృప దేవుడు దంపతులని మీకు దయచేయునుగాక. మీ ఇద్దరి మధ్యలో అన్యోన్యత, ప్రేమానురాగాలు పెరుగునుగాక. మీరు ఇరువురు కలిసికట్టుగా ప్రార్థనాపూర్వకంగా ఉంటుండగా మీ ఇళ్లలో ఉన్న సాతానుకులు లయపరచబడి మీ కుటుంబాలు దీవించబడునుగాక. వాగ్దానము Matthew chapter twenty six verse forty one.
మీరు శోధనలో ప్రవేశింపకుండాట్లు మెలకుగా ఉండి ప్రార్థన చేయండి. మీరు ఎలాంటి శోధనలో పడకుండా భార్య భర్త కొరకు, భర్త భార్య కొరకు, మీ ఇద్దరు మీ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తుండగా ఎలాంటి శోధనలో పడకుండా మీరు తప్పించబడదురుగాక. ఆమేన్. శోధనల కాలంలో నేను మిమ్మల్ని తప్పిస్తాను అన్నాడు. Watch and pray so that you will not fall into temptation. ప్రభు మిమ్మల్ని దీవించి మీరు ప్రార్థిస్తుండగా మీరు శోధనలో పడకుండా కాపాడి మిమ్మల్ని వర్ధిల్ల చేయనుగాక. God bless you.